chandrayan three విజయానికి గుర్తుగా గత సంవత్సరం నుండి మన దేశంలో ఆగస్టు ఇరవై మూడో తేదీన నేషనల్ స్పేస్ డే జాతీయ అంతరిక్ష దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. జాతీయ అంతరిక్ష దినోత్సవం జరుపుకోవాలని కేంద్రం ప్రకటించిన నేపథ్యంలో జగిత్యాల జిల్లాలోని అన్ని పాఠశాలల్లో విద్యార్థులతో పాటు యువకుల్లో అంతరిక్ష పరిశోధనలపై ఆసక్తి పెంచేందుకు క్విజ్ పోటీలు, ఉపన్యాస పోటీలు, పెయింటింగ్ పోటీలు నిర్వహించారు. జగిత్యాల జిల్లా మేడిపల్లి మండలంలోని కట్లకుంట జిల్లా పరిషత్ పాఠశాలలో విద్యార్థులకు జాతీయ అంతరిక్ష దినోత్సవం సందర్భంగా వివిధ అంశాలపై పోటీలు నిర్వహించి గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఎస్కేఎన్ఆర్ అసిస్టెంట్ ప్రొఫెసర్ సాయి మధుకర్, జిల్లా సైన్స్ అధికారి రాజశేఖర్ మాట్లాడుతూ chandrayan three విజయానికి గుర్తుగా భారత ప్రధాని నరేంద్ర మోదీ పిలుపు మేరకు జిల్లాలోని జాతీయ అంతరిక్ష దినోత్సవం జరుపుకుంటున్నామని తెలిపారు. దీని ద్వారా విద్యార్థులలో అంతరిక్ష పరిశోధనలపై ఆసక్తి పెరిగేందుకు అవకాశం ఉంటుందన్నారు.
చంద్రుడిని స్పర్శిస్తూ మనిషి జీవితాన్ని కూడా స్పర్శించాలి అనేటువంటి ఆలోచనతోటి ఈ సంవత్సరం మొదటి స్పేస్ డేని మనం జరుపుకుంటున్నాం. అయితే ఈ సందర్భంగా మొత్తం మన యొక్క భారతదేశం యొక్క అంతరిక్ష పరిశోధనను కూడా అవలోకనం చేసుకోవాలి మనందరం అనేటువంటి ఆకాంక్షతో మనకు భారత ప్రభుత్వం ఈ యొక్క అవకాశాన్ని మనకు అందించింది. దాంట్లో ఒక రెండు మూడు సంఘటనలు చెప్పే ప్రయత్నం చేస్తాను, ఎక్కువ చెప్పను. మొదటిది మన దగ్గర ఇందాకే మన ప్రధానాచార్య గారు చెప్పారు మనకు, ISRO ను ప్రారంభించినటువంటి వ్యక్తి విక్రమ్ సారాభాయ్ గారు. కాబట్టి ఒక సాదా సీదాగా ఉన్నటువంటి వ్యక్తి, ఒక భారతదేశానికి ఒక భవిష్యత్తును అందించినటువంటి వ్యక్తి విక్రమ్ సారాభాయ్ గారు. ఆయన కానీ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ISRO ను ప్రారంభించకపోయి ఉంటే ఇవాళ మనం ఈ యొక్క అంతర్జ భారతదేశం యొక్క స్పేస్ డే మనం జరుపుకునే వాళ్ళం కాదు. ముందు చూపుతోటి. ఆ తర్వాత మొట్టమొదటి arya batta అనేటువంటి రాకెట్ను మనం లాంచ్ చేశాం. ఆనాటి పరిస్థితులు మీకు అర్థం కావాలా? ఆనాడు శ్రీహరికోట దగ్గరికి ఈ రాకెట్ను తీసుకు ఎట్లా తీసుకొచ్చారు తెలుసా? సైకిల్ మీద పెట్టుకొని వచ్చారు. మన మొట్టమొదటి స్పేస్ రాకెట్ ఏదైతే ఉందో ఆ రాకెట్ను ఇద్దరు వ్యక్తులు దేని మీద పట్టుకొచ్చిర్రు? సైకిల్ మీద. వెనకాల ఒకటి ఉంటుంది తెలుసా, ఏమంటారు దాన్ని? క్యారియర్. ఆ క్యారియర్కు పెట్టుకొని పట్టుకొచ్చిర్రు. పట్టుకొచ్చి అక్కడి నుంచి ప్రారంభమైంది మన యొక్క స్పేస్ జర్నీ. నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో మొట్టమొదటి arya batta అనేటువంటి ఒక వెళ్ళింది. ఆ తర్వాత ప్రపంచం లోపల మనందరం విస్తుపోయే విధంగా మన దేశం ఒకేసారి నూట మూడు ఉపగ్రహాలను పంపింది రెండు వేల ఇరవై సంవత్సరం లోపల.
మామూలుగా ఒకటి రెండు వెళ్ళడం సాధారణం, కానీ ఒకేసారి ఎన్ని పోయినాయి? నూట మూడు స్పేస్ షటిల్స్ అన్ని కూడా ఒకే ఒక్క పిఎస్ఎల్వి నుంచి వెళ్ళినాయి. అక్కడ ఈ దీని యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రధానంగా అంటే భూమి మీద ఏ విధంగా అయితే నీటి వనరులు ఉన్నాయో చంద్రుని మీద కూడా నీటి వనరులు ఉన్నాయా లేదా, భవిష్యత్తు లోపల భూమి అంతా కూడా స్పే మొత్తం నిండిపోతే భవిష్యత్తు ఎక్కడ నిలబడాలి, మనం చంద్రుడి మీద కూడా నివసించే యోగ్యం ఉందా లేదా అని తెలుసుకోవడం కోసం మనం chandrayan వన్ ప్రయోగించినాం.
కూడా ఇస్తుంది. ప్రధాని మోదీ గారు ఏం చేశారంటే ఇన్సాట్ ఇస్రోలే కాకుండా చంద్రుని మీదకి వెళ్ళడానికి ప్రైవేట్ పరంగా కూడా వాళ్ళకు అవకాశాలను అందిస్తున్నది. ఇంకా ఇతర చిన్న చిన్న దేశాలకు కూడా అవసరమైనటువంటి అంతరిక్ష విజ్ఞానాన్ని, సహకారాన్ని కూడా అందించడానికి మనం ఎంతో ఎత్తుకు ఎదిగాం మన భారతదేశం అనేది. ఇప్పుడు మన భారతదేశం అంటే మన మిగతా దేశాలతో పోల్చినట్టయితే మూడు నాలుగో ప్లేస్లో ఉన్నది. మన అంతరిక్ష రంగంలో కూడా చాలా ఎత్తుకు ఎదుగుతున్నాం. కాబట్టి మీరందరూ కూడా మంచి చక్కగా చదివి మీరు కూడా భవిష్యత్తు లోపల మరొక మంచి శాస్త్రవేత్తగా ఎదగాలని కోరుకుంటున్నాం. మనకు ఆద్యుడు అయినటువంటి విక్రమ్ అంబాలాల్ సా సారాభాయ్ చూశారు, విన్నారు కదా, ఆయనే అంతరిక్ష విజ్ఞానానికి మూల పురుషుడు. ఆయన నుంచి ఇప్పటి వరకు మనకు వచ్చినటువంటి సోమనాథ్ ఇప్పటిదాకా ఎంతోమంది సైంటిస్టులు, టెక్నాలజిస్టు మన అంతరిక్ష రంగం లోపల పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మూల బిందువు ఎక్కడ ఇస్రోలో ఏర్పరచుకున్నప్పటి నుంచి వెళ్ళి ఎన్నో అచీవ్మెంట్స్ అనేటివి బాగా వచ్చాయి. మనము భారతదేశంలో ఎంతోమంది శాస్త్రవేత్తలు అనేవి ఎంతో అంతరిక్ష లోపల మనం ఎదగడానికి ఎంతో దోహదం చేస్తున్నారు. అందులో మీరు కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాను.
National Space Day because the Government of India has declared August twenty-third as National Space Day to celebrate the remarkable success of Chandrayaan three mission. Prime Minister Narendra Modi named August twenty-third to be the National Space Day, and the first one will be celebrated across the country this year. And ISRO. ISRO was previously the Indian National Committee for Space Research. ISRO was formed on August fifteenth, nineteen sixty-nine. Chandrayaan one, India's first mission to Moon, was launched successfully on October twenty-second, two thousand eight.
Celebrate India's National Space Day, honoring our nation's remarkable journey in space exploration. From the launch of our first satellite, Arya batta, in nineteen seventy-five to the recent success of Mangalyaan and Vikram, India has made tremendous strides in space technology. Our space program has inspired generations, driven innovation, and benefited society in countless ways.
Today we are all celebrating National Space Day in our school. Space is a place where the group of stars, planets and satellites
Is called space. Space
Current పోయింది, కంటిన్యూ.
Space contains many universes inside it, and there are many galaxies in space and many solar systems are present in space. The calculation of millions Space.
Today we are gathered here to celebrate the first National Space Day in our school. India celebrated National Space Day on twenty, twenty-third August twenty twenty-four. On the day, the Indian Space Research Organization reached a scientific milestone of carefully landing chandrayan three lander and rover on the moon. With the achievement, India became the fourth country to, to land on the moon and the first of near of the launcher southern polar region to celebrate the achievement. Every year, August twenty-third has dedicated National Space Day by the Government of India. Let us salute our ISRO scientists. Thank you for giving this wonderful opportunity. Jai Hind.